సార్ నరసింహరావు గారు చెప్పండి, మీరు ఈరోజు మనం పొద్దున లేవగానే విన్న వార్త ఏమైనా ఉంది అంటే అది pakistan చెప్తుంది అణ్వాయుధం ప్రయోగిస్తామని, దానికి సంబంధించి సమావేశం కూడా అయ్యిందన్న వార్తలు వింటున్నాం. ఇప్పుడు అందరి మనసుల్లో అణ్వాయుధంకి సంబంధించిన ఆలోచనలే ఉన్నాయి. దీనిపై మీరు ఏమంటారు? pakistan నిజంగానే అణ్వాయుధం ప్రయోగాన్ని ప్రయోగించగలదా? దీన్ని భారత్ ఏ విధంగా ఎదుర్కోగలదు? ఒకవేళ ప్రయోగిస్తే ప్రమాదం ఎంత మేర ఉంటుంది రెండు దేశాలకి?
మేడం, మీకు ప్యానెల్లో ఉన్నటువంటి ప్రతినిధులకు ప్లస్ మన స్వతంత్ర ఛానల్ చూస్తున్నటువంటి వీక్షకులందరికీ కూడా శుభ సాయంత్రం. 1947 స్వాతంత్రం ఆగస్టు 15న మనకు స్వాతంత్రం మనకు వస్తే 14వ తారీఖు నాడు పాకిస్తాన్కి స్వాతంత్రం వచ్చింది. అంటే మనకు స్వాతంత్రం వచ్చినటువంటి 2 నెలలకి 1947 అక్టోబర్లో మొట్టమొదటిసారిగా పాకిస్తాను కశ్మీర్ కోసం మన మీద యుద్ధం చేసింది. ఆ కశ్మీర్ కోసం కొంత యుద్ధం చేసినప్పుడు ఆ రోజు ఉన్నటువంటి కశ్మీర్ రాజు ఎవరైతే ఉన్నారో రాజా హరిసింగ్, నేను నా యొక్క స్వతంత్ర దేశం అప్పటికి కాశ్మీర్ అంటే మనకు 500 సంస్థానాలు ఉన్నాయి. ఆ సంస్థానాల్లో ఒక సంస్థానంగా కాశ్మీర్ ఉంది కాబట్టి నా సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేస్తున్నాను అని చెప్పిన తర్వాత అది ఐక్యరాజ్య సమితికి వెళ్ళిన తర్వాత pakistan కొంత వెనక్కి వెళ్ళటం జరిగింది. మనం కూడా ఒప్పందం చేసుకుని మనం మళ్ళీ వెనక్కి రావడం జరిగింది. ఆ క్రమంలో pakistan ఆక్యుపై అనేటువంటిది, ఆక్రమిత కాశ్మీర్ అనేటువంటిది అప్పటి నుంచి కొంత వివాదాస్పదంగానే ఉంటూ వస్తుంది. ఇది మొదటిసారి జరిగినటువంటి యుద్ధం. రెండవసారి 1965లో జరిగింది. ఆ 65లో జరిగినటువంటి యుద్ధంలో కూడా pakistan భారీ మూల్యం చెల్లించుకుంది, ఓడిపోయింది, మౌనంగా ఉంది. 71లో కాశ్మీర్ కోసం కాకుండా బంగ్లాదేశ్ కోసం యుద్ధం జరిగింది. అందులో pakistan అనేక రకాలైనటువంటి ఇబ్బందులు గురైంది. అక్కడ భూభాగం కోల్పోయింది, నేవీ పోయింది, తర్వాత వాళ్ళ ఆర్మీ పోయింది, తర్వాత వాళ్ళ వైమానిక దళం కూడా కొంత pakistan మన బంగ్లాదేశ్కి ఇవ్వాల్సి వచ్చింది. తర్వాత మళ్ళీ అంటే 1, 2, 3 యుద్ధాలు అయిపోయింది. నాలుగో యుద్ధం కార్గిల్లో చొరబాటు జరిగింది. మనం లాహోర్కి బస్సు ద్వారా యాత్ర చేస్తే 1999లో అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మనల్ని ఏమార్చి 1999లో మళ్ళీ కార్గిల్లో చొరబాటుదారులు ప్రవేశం. తర్వాత మళ్ళీ కూడా మన సైన్యం తిప్పికొట్టింది. ప్రపంచ దేశాలతో వచ్చేటువంటి ఒప్పందము ఒత్తిడి మేరకు pakistan విత్డ్రా చేసుకుంది. అప్పటికే మనం దాదాపు ఒక 90% మన భూభాగం ఏదైతుందో వాళ్ళు pakistan జెండా తీసుకున్నటువంటి భూభాగంలో మళ్ళీ మన భారత జాతీయ పతాకం ఎగరేసి గర్వంగా మనం తల ఎత్తుకునేటువంటి పరిస్థితిని మన సైనికులు తీసుకొచ్చారు. ఆ ఒప్పందంతో మిగిలినటువంటి ప్రాంతం కూడా మనకు వచ్చింది. ఇక్కడ ఈ సమయంలో ఇందాక మేజర్ గారు చెప్పినట్టుగా సుమారుగా 4000 మంది pakistan సైనికులు ఈ యుద్ధంలో హతులయ్యారు. అయినప్పటికీ కూడా కనీసం వాళ్ళ శవాలు తీసుకునేటువంటి యొక్క పరిస్థితి కూడా pakistan అంగీకరించలేదు ఆ రోజున. అంగీకరించకపోయిన తర్వాత మళ్ళీ దాని తర్వాత ఒక 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ అధికారంలోకి వచ్చినటువంటి నవాజ్ షరీఫ్ దాన్ని అంగీకరించాడు. ఎప్పుడో మేము ఆ యుద్ధంలో, కార్గిల్ యుద్ధంలో సుమారుగా 4000 మందిని మేము కోల్పోయాము అని చెప్పేసి. అంటే ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే 4 సార్లు జరిగినటువంటి యుద్ధంలో, అంటే 3 సార్లు కాశ్మీర్ కోసం జరిగింది, ఒకసారి బంగ్లాదేశ్ కోసం జరిగింది. 4 సార్లు కూడా భారతదేశంతో pakistan యుద్ధంలో ఏ రోజు కూడా ఎక్కడ కూడా కొద్దిగా అయినా పై చెయ్యి అనేటువంటిది వేసినటువంటి సందర్భం కానీ సంఘటన కానీ మనకు లేదు. అయినా కూడా ఇప్పుడు ఎందుకు యుద్ధం చేస్తుంది, ఎందుకు భారత్ని రెచ్చగొడుతుంది, ఎందుకు ప్రేరేపిస్తుంది అంటే ప్రపంచం అంతా చూస్తుంది pakistan వైపు. ఏం చూస్తుంది? పహల్గాములో ఒక 26, 28 మంది హిందూ పర్యాటకుల్ని, నేను మళ్ళీ చెప్తున్నాను మేడం, హిందూ పర్యాటకుల్ని అమానుషంగా దారుణంగా చంపిన తర్వాత ఆపరేషన్ సింధూర్ అనేటువంటి పేరుతో భారత ప్రభుత్వం ఉగ్రవాద స్థావరాల మీద అటాక్ చేసింది.
ఎస్.
దాన్ని జీర్ణించుకోలేనటువంటి pakistan ప్రభుత్వం, అంటే ఇందాక సార్ చెప్పినట్టుగా pakistan లో ప్రభుత్వం ప్రజాస్వామ్యయుతమైనటువంటి ప్రభుత్వం నడవాలంటే మొట్టమొదట ఆధారపడాల్సినటువంటిది సైన్యం. రెండవది అక్కడ ఉండేటువంటి ఐఎస్ఐకి సంబంధించినటువంటి ఏదైతే లీడర్షిప్ ఉందో వాళ్ళు. మిగిలినటువంటి పార్టీ ప్రజాప్రభుత్వంలో ప్రధానమంత్రి లేకపోతే మంత్రులు, జనరల్ అసెంబ్లీ వాళ్ళకి సంబంధించినటువంటి రోల్ ఉంటుంది. కానీ సగభాగం ఈ రెండు అంగాలే ఆ ప్రభుత్వాన్ని రూల్ చేస్తుంటాయి, డైరెక్ట్ చేస్తుంటాయి, దిశానిర్దేశం వహిస్తుంటాయి. కాబట్టి ఇప్పుడు ఇందాక ఏమైపోయింది అంటే నేను చెప్తూ మళ్ళీ ఇక్కడ నేను వస్తున్నా, ఎక్కడికి వస్తున్నాను, pakistan ప్రస్తుత పరిస్థితి అంతర్జాతీయ స్థాయిలో తీవ్రమైనటువంటి ఒత్తిడి ఉంది. pakistan ఆర్థిక పరిస్థితి చాలా దీనాతి దీనంగా ఉంది. వాళ్లకు మనం సోషల్ మీడియాలో వాళ్ళని ఇప్పుడు కాదు, ఈ యుద్ధానికంటే ముందే 2 నెలల ముందు, 4 నెలల ముందు, 6 నెలల ముందు చూస్తే వాళ్లకు అక్కడ గోధుమ పిండి కూడా దొరకనటువంటి ఒక దీనమైనటువంటి స్థితిలో ఉన్నారు. వాళ్ళకు అసలు అప్పు పుట్టేటువంటి ప్రపంచంలో వాళ్ళకు అప్పు పుట్టేటువంటి ఆస్కారము ఇచ్చేటువంటి దేశం కూడా లేకుండా ఉన్నటువంటి స్థితిలో అనేక సందర్భాల్లో గత 6 సంవత్సరాలుగా, గత సంవత్సరంగా జనరల్ అసెంబ్లీలో కానివ్వండి, లేకపోతే వివిధ సందర్భాల్లో కానివ్వండి, pakistan ప్రధానమంత్రి కానివ్వండి, మంత్రివర్గంలో విదేశాంగ మంత్రి కానివ్వండి, రక్షా మంత్రి కానివ్వండి, మా పరిస్థితి చాలా దయనీయంగా ఉంది, మేము అసలు అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నాం, ఇప్పుడు మేము భారత్తో యుద్ధం చేసేటువంటి పరిస్థితి లేదు అని చెప్పేసి అన్యాపదర్శంగా అనేక సందర్భాల్లో చెప్తూ వస్తున్నారు. చెప్తూ వస్తున్నటువంటి pakistan కూడా మొన్న భారత్ మీద ఒక్కసారిగా విరుచుకుపట్టడానికి కారణం ఏంటి అంటే, మళ్ళీ ఎగైను మనం భారత్ ఉగ్రవాదుల మీద ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసిన తర్వాత తను సైలెంట్ గా ఇక పొరపాటు అయిపోయింది, తప్పైపోయింది అంటే ఆ యొక్క ప్రభుత్వం ఎవరైతే ప్రధానమంత్రి ఉన్నాడో ఆ స్థానంలో కూర్చోలేడు. అతను ఇమీడియట్గా తీసేసి సైన్యం ఆక్యుపై చేసుకుంటుంది అనేటువంటి భయంతో వాళ్ళకేదో ఆదేశాలు ఇచ్చినట్టే కనపడుతుంది తప్ప, వాళ్ళు మనతోని మీరు చెప్పినటువంటి ఏ ఆయుధాలు ఉపయోగించినా కూడా మహా అయితే 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు, 5 రోజులు మాత్రం వాళ్లకు మనతో యుద్ధం చేసేటువంటి సాయుధ సంపత్తి ఉంది. కానీ మన దగ్గర మన అమ్ముల పొదిలో ఉన్నటువంటి అస్త్రాలను బయటకు తీస్తే pakistan మనం పీచమార్చడంలో 10 రోజులు మనకు సరిపోతుంది. కానీ ఇప్పుడు భారతదేశం ముందున్నటువంటిది ఏంటి? ఇవాళకి మనం ఇందాక మన ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ వారు చెప్పినట్టు కానీ మనం ఎక్కడా కూడా కవ్వింపు చర్యలకు పోవట్లేదు. మన యొక్క లక్ష్యం ఏంటి, మన టార్గెట్ ఏంటి అనేటువంటి చూసి మనం టార్గెట్నే కొడుతున్నాం. అంటే నిన్న జరిగినటువంటి దాంట్లో, మొన్న జరిగినటువంటి దాంట్లో, కరాచీకి సంబంధించినటువంటి దాంట్లో జరిగినా, లేకపోతే రాత్రి రావల్పిండి ఎయిర్పోర్ట్ మీద జరిగినా, ఏం జరిగినా కూడా ఆ pakistan కానీ మనం ఎక్కడ కూడా కామన్ మ్యాన్ జోలికి పోలేదు, లేకపోతే వాళ్ళ మసీదుల దగ్గరికి పోవట్లేదు, వాళ్ళ హాస్పిటల్స్ మీదకి పోవట్లేదు, వాళ్ళ స్కూల్స్ మీదకి పోవట్లేదు, మనం ఎల్ఓసి వెంబటి ఉండేటువంటి గ్రామాల జోలికి, సామాన్య ప్రజల మీదకి కూడా పోవట్లేదు. కానీ pakistan దీనికి విరుద్ధంగా మన సామాన్య ప్రజల మీద, ఇందాక చెప్పినట్లుగా కాశ్మీర్లో దేవాలయం మీద, లేకపోతే హాస్పిటల్స్ మీద ఇవాళ మనం దురదృష్టవశాత్తు ఒక సైనికాధికారిని కూడా మనం కోల్పోయాల్సినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇది ఏంటంటే ఒక తాటాకు చప్పులు. ఈ తాటాకు చప్పులు చేయటంతో భారత్ ఏమైనా వెనకబడుతుందేమో, లేకపోతే ప్రపంచ దేశాల మధ్య సానుభూతి సంపాదించుకొని రేపో ఎల్లుండో మళ్ళీ నేను ఇక చేయలేను మహాప్రభు, అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని మీరే మాకు దిక్కు అని చెప్పేసి చెప్పుకోవడానికి, ఇప్పుడు pakistan అలా చెప్పుకోవడానికి మధ్యవర్తిత్వం వహించడానికి అమెరికా కూడా pakistan వైపు లేదు. ఎవరో ఆ చైనానో లేదా టర్కీనో ఇచ్చేటువంటి ఒక మనం శివకాశీలో తీసుకునేటువంటి మందుగుండి సామాగ్రి ఏదైతుందో అవి తీసుకొచ్చి మనకు మన మీద డ్రోన్లు ఏమంటూ అంటే ఏవో పేలుస్తున్నారు. కానీ అవి కూడా పెద్దగా ఎక్కడ ఎఫెక్టివ్ గా పనిచేస్తున్నట్టుగా మనకైతే గత 3 రోజుల నుంచి దాఖలా లేవు. ఒకవేళ వస్తున్నటువంటి వాటిని కూడా మన సైన్యం సమర్థంగా తిప్పికొడుతుంది. కాబట్టి pakistan ఏ విధమైనటువంటి ఆయుధాలు వాడినా కూడా వాళ్ళు మహా అయితే 10 రోజులు యుద్ధం చేయగలుగుతారు. 10 రోజుల తర్వాత అసలు వాళ్ళు ఇంటర్నల్ గా ప్రజల నుంచే తిరుగుబాటు వస్తుంది. ఇప్పుడు మనం బెలూచిస్తాన్ వైపు నుంచి ఆల్రెడీ ఒక తిరుగుబాటు, పెద్ద తిరుగుబాటు అనేటువంటిది మనం చూస్తూనే ఉన్నాం. ఇందాక మధ్యాహ్నానికే ఒక 15 మంది సైనికుల్ని బెలూచిస్తాన్ వాళ్ళు చంపేసినట్లుగా వార్తలు వస్తున్నాయి. అంటే ఈ రకమైనటువంటిది మనకు భారతదేశానికి లేదు. అదృష్టవశాత్తు మనం చాలా ఉత్కృష్టమైనటువంటి ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నాం. ఆర్థికంగా ఇబ్బంది లేదు. మనకు అభిప్రాయాల భేదాలు ఎట్లున్నా కూడా మనం వయం పంచాధికం శతం అంటే మనలో మనకు రాజకీయ పార్టీల మధ్య ఏ విధమైనటువంటి అభిప్రాయాలు ఉన్నా కూడా మళ్ళీ దేశము యుద్ధము pakistan దగ్గరకు వచ్చే వరకులా అన్ని పార్టీల వాళ్ళు ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తున్నారు, వెనుదన్నుగా ఉంటున్నారు. సైన్యం కూడా అలర్ట్ గా ఉంది. మనం pakistan అట్లే తిప్పికొడుతున్నాం. మనకు రక్షణ రంగంలో మనం మన దగ్గర ఉండేటువంటి నిధులు కూడా ఆ విధమైనటువంటి నిధులను మనం కేటాయించుకోవటం వల్ల పాకిస్తాన్తో కంపేర్ చేసుకున్నట్టయితే మనం చాలా పరిపుష్టిగా ఉన్నతమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి స్థితిలో ఉన్నాం. కాబట్టి వాళ్ళు ఏమి ఆయుధాలు ప్రయోగించినా కూడా 2 రోజులు 3 రోజులు మహా అయితే వారం రోజులు, ఆ తర్వాత ఆ యుద్ధంలో మందే చేయుతుంది. నా యొక్క పర్సనల్ అభిప్రాయం ప్రకారం ఇదేది ముందుకు పోయేటువంటి యుద్ధం కాదు. 2-3 రోజుల్లో వాళ్ళకే పరిస్థితి అర్థమవుతుంది, వెనక్కు అడుగులు వేస్తారనేటువంటిది నేను అనుకుంటున్నాను.
నరసింహరావు గారు చెప్పండి, భారత్ పాకిస్తాన్ మధ్య ఇప్పటికే తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు ఉన్న వేళ ఇప్పుడు ప్రపంచ పెద్దన్న రంగంలోకి దిగారు.
చెప్పండి మేడం.
అంటే ట్రంప్ ఇప్పటి వరకు వాళ్ళు సైలెంట్గా ఉన్నారు, కానీ ఇప్పుడు చెప్తున్నారు ఇరు దేశాలు కలిసి చర్చలు జరుపుకోవాలి, కావాలంటే మధ్యవర్తిగా ఉండి చర్చలు జరుపుతామని కూడా అమెరికా విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియో కూడా అన్నారు. సో దీనిపై మీరేమంటారు?
సహజంగా ఈ రెండు దేశాల మధ్య ఉద్రిక్తమైనటువంటి వాతావరణం ఉండి యుద్ధం వచ్చేటువంటి పరిస్థితుల్లో కాల్పులు జరుగుతున్నప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి మిగిలినటువంటి దేశాలు సహజంగా అనేటువంటి మాటలే అంటాయి. అంతేగాని మీరు మీరు రాజీ చేసుకోండి అనేటువంటిది ఇప్పుడు మనం మన ఉక్రెయిన్ యుద్ధంలో చూసాము, తర్వాత ఇజ్రాయెల్ సంబంధించినటువంటి దాంట్లో చూసాం. ప్రపంచ దేశాలన్నీ భారతదేశంతో సహా అలాగే అంటాయి, అలాగే అనాలి కూడా, అలాగే అంటారు. కానీ ఒకవైపు ఒక పక్షం వైపు డైరెక్ట్ గా సపోర్ట్ ఇవ్వటం కానీ ఇంకొకరిని వ్యతిరేకించడం కానీ అనేటువంటిది జనరల్ గా చేయరు. ఇది ఒక రాజనీతిలో భాగం. అంటే అంటే ఏంటి ఇప్పుడు ఇక్కడ ఎందుకు చెప్తున్నారు వాళ్ళు?
ఫోన్
ఇప్పుడు ఇక్కడ జరిగినటువంటిది కేవలం సరిహద్దు తగాదా కాదు, లేకపోతే ఆర్థికమైనటువంటి కారణాలతో కాదు, కేవలం ఇక్కడ జరుగుతున్నటువంటిది ఉగ్రవాదం మీద పోరాటం.
ఆమె లింక్ నేను
ఈ ఉగ్రవాదం మీద పోరాటం అయినప్పుడు మీరు 28 మంది చనిపోయినా పర్వాలేదు, లేకపోతే మీ దేశం మీద పాకిస్తాన్ వచ్చి పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలు భారతదేశం మీద దాడులు చేస్తున్నా కూడా మీరు సహించండి, మీరేమి యుద్ధం చేయొద్దు అని ఏ దేశమైనా చెప్తుందా?
వచ్చింది.
అలా చెప్పినట్లయితే 9/11కి సంబంధించినటువంటి దాంట్లో అమెరికా వాళ్ళని ఎందుకు, ఆ తీవ్రవాదుల్ని బిన్ లాడెన్ లాంటి వాళ్ళని ఎందుకు మట్టు పెడుతుంది? కాబట్టి ఉగ్రవాదాన్ని మనం అణచాల్సినటువంటి అవసరము ప్రపంచ దేశాల మీద ఉంది. ఇది ప్రమాదం. ఇవాళ మనం ఏమనుకుంటున్నాం అంటే ఇది ఏదో పాకిస్తాన్, ఇవాళ భారతదేశానికి ఈ ప్రమాదం అనుకుంటున్నాం. ఇవాళ మనం దీన్ని ఉపేక్షిస్తే రేపు ప్రపంచ దేశాలకు కూడా ఈ ప్రమాదం ఉంటుంది. ఇప్పటికే మనం చూస్తున్నాం అది ఇస్లామిక్ టెర్రరిజం అనేటువంటిది ప్రపంచ దేశాల్లో చాలా దేశాల్లో దీని యొక్క ప్రభావం నెమ్మదిగా ఆక్యుపై చేస్తూ ఉంది. ఇది ప్రపంచానికే రాబోయే రోజుల్లో ఒక పెను ముప్పుగా, పెను సవాలుగా మారేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి దీన్ని మనం కూకటి వేళ్లతో మనం తుంచేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఏం చేసారు? నేను తర్వాత ఆ రోజు
ఇవాళ మన వాళ్ళు చెప్పినటువంటిది మొన్న మన అందరం ఎప్పుడైతే ఆపరేషన్ సింధూర్ జరిగిందో అప్పుడు జరిగినప్పుడు మన ప్రెస్ మీట్ లో మనకు సంబంధించినటువంటి విదేశాంగ కార్యదర్శి కానీ లేకపోతే ఆర్మీ నుంచి కానీ నేవీ నుంచి కానీ చాలా క్లుప్తంగా బ్రీఫ్ చేశారు.
అయిపోయింది.
కానీ ఈ రోజుకి వచ్చే వరకు ఏం చేశారు, వాళ్ళు ఆ దాడిలో ఉగ్రవాదులకు సంబంధించినటువంటి వాళ్ళు, వాళ్ళ పేర్లు ఒక వీడియో రిలీజ్ చేశారు. వాళ్ళ పేర్లు, తర్వాత జైషే మొహమ్మద్ సంబంధించినటువంటి అధినేత ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా మనం పట్టుకున్నాము, వధ చేశాము అనేటువంటి విషయం చెప్పారు. ఇంత పెద్ద ఎత్తున తీవ్రవాదులను చంపినప్పుడు ఇందాక నేను చెప్పినట్లుగా ఐఎస్ఐకి సంబంధించినటువంటిది కానీ, పాకిస్తాన్ సైన్యానికి సంబంధించినటువంటిది కానీ ఒత్తిడి పాకిస్తాన్ ప్రభుత్వం మీద ఉంటుంది. ఆ ఒత్తిడి కొంత ఉపశమనం తీర్చుకోవడం కోసం జరుగుతున్నటువంటిదే ఇప్పుడు జరుగుతున్నటువంటి కవ్వింపు చర్యలుగా మనం భావించాలి. కానీ ఇది ఏదో సంపూర్ణమైనటువంటి యుద్ధం భారత్ మీద పాకిస్తాన్ చేస్తుంది, నెలల తరబడి దీన్ని కంటిన్యూ చేస్తుంది, చేసి అది సర్వైవ్ అవుతుంది అనేటువంటిది మాత్రం నేను అనుకోను. కారణం ఏంటంటే ఇవాళకి ఇవాళే వాళ్ళు దగ్గర పెట్రోల్ మీద చాలా హైక్, అంటే పెట్రోల్ ధరను పెంచేశారు. అంటే సహజంగా ఒకసారి చూస్తారు, 2 రోజులు చూస్తారు. సామాన్య ప్రజలు ఎవరు ఇప్పుడు పాకిస్తాన్ ఉన్నటువంటి స్థితిలో, ఆర్థిక పరిస్థితి బాగా లేనటువంటి స్థితిలో సామాన్య ప్రజలు వీటన్నిటినీ భరిస్తూ ఆర్థికమైనటువంటి ఇబ్బందులు పడుతూ మీరు యుద్ధం చేయండి అని సపోర్ట్ వాళ్ళకు ఉండదు, ఎక్కువ కాలం ఉండదు. కాబట్టి ఈ యుద్ధం అంత పెద్దగా ఈ అమెరికా చెప్పే వరకు, రష్యా చెప్పే వరకు, లేకపోతే చైనా చెప్పే వరకు కాకుండా పాకిస్తాన్ అంతటా పాకిస్తానే రాబోయేటువంటి 2-3 రోజుల్లోనూ, మహా అయితే ఇంకో 5-6 రోజుల్లోనూ వెనక్కి తగ్గేటువంటి ఆస్కారం అయితే నాకు కనిపిస్తుంది.